అందరికీ నమస్తే అండి. అధికారంలో ఉన్నప్పుడు, ఆ కుర్చీలో ఉన్నప్పుడు జస్ట్ ఆలోచన సవ్యంగా ఉంటే చాలు, ఏదైనా చేయాలనే తపన ఉంటే చాలు, ఖచ్చితంగా రిజల్ట్స్ చూపించవచ్చు. కేంద్రంతో ఫైట్ చేసో, బతిమాలో, చట్టాలను వాడుకునో, పథకాలను వాడుకునో, ఏదో ఒకటి చేసి గ్రౌండ్ లెవెల్లో రిజల్ట్స్ చూపించవచ్చు. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు ప్లాన్ చేశారు, ఆ ప్లాన్ను అమలు చేస్తున్నారు. భవిష్యత్తులో సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఫెయిల్ అయ్యారు? జల్ జీవన్ మిషన్ ఎప్పుడో కేంద్ర ప్రభుత్వం 2019 ముందే దీన్ని స్టార్ట్ చేసింది. సో ఈ పథకాన్ని అప్పుడు వాటర్ గ్రిడ్ అనేవాళ్ళే. దీనిలో భాగంగా రాష్ట్రానికి ఎంత నిధులు కావాలనేది ప్రపోజ్ చేశారు. ఆ తర్వాత గవర్నమెంట్ మారింది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. 2019-20లో కేంద్రం జల్ జీవన్ మిషన్ అని చెప్పి పేరు మార్చి మళ్ళీ కొంచెం విస్తృతంగా దేశవ్యాప్తంగా అమలు చేయాలని చూసింది. దానిలో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం కనుక ఎక్కడెక్కడ నీటి అవసరాలు ఉన్నాయి, ఈ జల్ జీవన్ మిషన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మారుమూల గ్రామానికి కూడా ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి 55 లీటర్లు నీరు ఇవ్వాలి రోజుకి అనేది టార్గెట్ అన్నమాట. ఒక నలుగురు సభ్యులున్న కుటుంబానికి 220 లీటర్లు నీళ్ళు వెళ్ళాలి. సో దానికి కనెక్షన్లు ఏర్పాటు చేస్తారు. దీన్ని 2019-20లోనే రాష్ట్ర ప్రభుత్వం కనుక సద్వినియోగం చేసుకుంటే 2024లో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి సుమారుగా 20,000 కోట్ల రూపాయలు విలువైన పనులు జరిగేవి. సుమారుగా ఒక 1000 గ్రామాల్లో, కనీసం ఒక 1000 నుంచి 1200 గ్రామాల్లో పూర్తిగా అందరికీ తాగునీరు, సాగునీరు, అదే తాగునీరు ప్లస్ ఇంటి అవసరానికి నీళ్లు అందేది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో కావచ్చు, ప్రకాశం, నెల్లూరు ఆ ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడైతే దుర్భిక్షం, ఎక్కడైతే కరువు, ఎక్కడైతే వర్షాభావం ఉంటుందో ఆ ప్రాంతంలో ఖచ్చితంగా సక్సెస్ అయ్యేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర పథకాలను సద్వినియోగం చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వాల్సి వస్తుంది. సో ఎందుకులే మనం మన ఖర్చు, మళ్ళీ వాళ్ళకి లెక్కలు చెప్పాలి, వాళ్ళు మళ్ళీ అకౌంట్లో చెక్ చేస్తారు, ఆడిట్ జరుగుద్ది, అవన్నీ ఎందుకు, వాళ్ళ డబ్బులు మనకొద్దు, మన డబ్బులు మనమే అటు ఇటు తగలెడదాం, ఒకవేళ వాళ్ళ డబ్బులు ఇస్తే మనం మనకు నచ్చినట్టు ఉపయోగించుకుందాం అంటేనే వాళ్ళ డబ్బులు తీసుకుందాం అనేటట్టు మిస్యూజ్ చేశారు. దానిలో భాగంగా 2019 నుంచి 24 వరకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక పథకాలకు నిధులు మన రాష్ట్రానికి రాలేదు, ఆగిపోయాయి. డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, కృషి సంచాయి యోజన కావచ్చు, హార్టికల్చర్ మిషన్ కావచ్చు, ఈ వాటర్ గ్రిడ్ అంటే జల్ జీవన్ మిషన్ కావచ్చు, అలాగే కొన్ని రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, చాలా ప్రాజెక్టులకి పథకాలకి కేంద్రం నిధులు ఇవ్వలేదు. ఎందుకంటే రాష్ట్ర వాటా ఇవ్వట్లేదు కాబట్టి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఏం చేశారంటే పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఫోకస్ పెట్టారు. పెట్టి ఇలా జల్ జీవన్ మిషన్ వర్క్స్ చేస్తే బాగుంటుంది, ఈజీగా రాష్ట్రంలో 1,12,00,000 మందికి వాళ్ళ డైలీ నిత్యావసరాలకు నీటిని అందించవచ్చు. సో దీనికోసం 75,000 కోట్లకు పైగా ఖర్చు అవుద్ది అని ఒక ఎస్టిమేషన్స్ తయారు చేసి దాన్ని కేంద్రానికి పంపించి ప్రాథమికంగా ఆమోదింపజేసుకొని 2 నెలల కిందట ప్రకాశం జిల్లా మార్కాపురంలో పవన్ కళ్యాణ్ గారు నేరుగా అటెండ్ అయ్యి ఒక శంకుస్థాపన చేశారు పనులకు. సుమారుగా 12,000 కోట్ల విలువైన పనులకు శంకుస్థాపన చేశారు. దాంతో ఆ పశ్చిమ ప్రకాశం కానీ, నెల్లూరు కానీ, ఆ చుట్టుపక్కల కర్నూలు, కడప ఆ చుట్టుపక్కల నీటి సమస్య తీరే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి ఆ పనులు జరుగుతున్నాయి. ఇంకో 3 ఏళ్లలో పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. తర్వాత ఉత్తరాంధ్ర ప్రాంతంలోనూ అలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ జల్ జీవన్ మిషన్ పనులు జరగబోతున్నాయి అన్నమాట. దీనికి సంబంధించి యాక్షన్ ప్లాన్ రెడీ అయింది, బడ్జెట్ ప్రపోజల్స్ రెడీ అయ్యాయి, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్స్ వచ్చాయి, అలాగే కొన్ని నిధులు కూడా రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి కొన్ని పనులు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆ జలజీవన్ మిషన్ నిధులను దానికే ఖర్చు పెట్టేలా చూడాలి. ఇక్కడ కొన్ని డైవర్షన్స్ జరుగుతున్నాయి. అంటే ఇక్కడ వర్క్స్ చేసిన కాంట్రాక్టర్కి బిల్లు ఇవ్వకుండా ఒక 2-3 నెలలు వాళ్ళకి బిల్లు ఆపేసి ఆ నిధులు వేరే దానికి ఖర్చు పెడుతున్నారు. మళ్ళీ డబ్బులు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇస్తున్నారు. దానివలన కాంట్రాక్టర్లు నష్టపోతున్నారు. ప్లస్ కాంట్రాక్టర్లు ఈ పనుల మీద ఇంట్రెస్ట్ చూపించడం లేదు, సకాలంలో బిల్లులు రావట్లేదని. అది ఒక్కటే ప్రమాదం, అది ఒక్కటే మైనస్. మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి. సో ఓవరాల్గా జల్ జీవన్ మిషన్ కనుక as per schedule, as per plan పూర్తయితే 2029 నాటికి మన రాష్ట్రంలో సగానికి సగం గ్రామాలు అసలు తాగునీటి కొరత అనేది ఉండదు. అంటే ఈ తాగునీటి కొరత ఉన్న గ్రామాల గురించి చెప్తున్నా. మన రాష్ట్రంలో అన్ని గ్రామాలకు తాగునీటి సమస్య లేదు, ఒక 50% అబోవ్ గ్రామాలకు మాత్రం ఉంది. సో ఆ గ్రామాలన్నింటినీ కూడా దీనిలో కవర్ చేశారు. Thank you.